Hi friends, welcome to ism Telugu YouTube channel. ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన వ్యక్తిని మీకు చూపించబోతున్నాం. ఎందుకంటే ఈ రీసెంట్గా మేము వకీల్ సాబ్ రిలీజ్ అయినప్పుడు రివ్యూ కోసం ఒక థియేటర్ దగ్గరికి వెళ్తే అక్కడ ఒక అభిమాని వచ్చి, అన్న గుబ్బల సత్తి అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ సినిమా కోసం కష్టపడుతూ కష్టపడుతూ సంథింగ్ అత్తారింటికి దారేది మూవీ అనుకుంటా, ఆ మూవీలో కష్టపడుతూ కష్టపడుతూ బ్యానర్ కడుతూ ఉన్న సందర్భంలో ఒక వాల్ గోడ వచ్చి తన మీద పడిపోవడం వల్ల ఆయన నడుము ఇరిగిపోయిందని చెప్పడం జరిగింది. అయితే ఆయన నడుము ఇరిగినా కానీ ఫస్ట్ రోజు వకీల్ సాబ్ సినిమా చూశాడు, అంటే లేవలేని పరిస్థితిలో ఉండి కూడా సినిమాకి వచ్చి చూశాడు అని ఆయన చెప్పడం జరిగింది. ఆ మాట వినగానే మేము కూడా ఒకసారి ఆయన్ని కలుద్దామనేసి ఇంత దూరం రావడం జరిగింది. ప్రస్తుతం kothagudem జిల్లా బర్మా క్యాంపులో మేము ఉన్నాము. గుబ్బల సతీష్ అనే వ్యక్తి దగ్గరికి మేము రావడం జరిగింది. అయితే ఆయన ఇంకా మేము చూస్తున్నారు పక్కన ఇంకా లేవలేని స్థితిలో ఉన్నాడు. ఆయన సినిమా చూశాడంట. అదేవిధంగా సినిమాతో పాటు మనం ఆయన ఏ విధంగా ఇన్సిడెంట్ జరిగింది, ఎలా హెల్ప్ అంటే ఆయన ఏ స్థితిలో ఉన్నాడు అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈయన మనకి కనిపించే గుబ్బల సతీష్, gubbala sathi అంటారు ఇక్కడ లోకల్గా. ఈయన పవన్ కళ్యాణ్ అభిమాని. అయితే ఆయన మాటల్లో తెలుసుకుందాం అసలు ఇన్సిడెంట్ ఎలా జరిగింది అనే విషయం ఆయన చెప్తాడు. సార్ చెప్పండి ఒకసారి, అసలు ఎలా జరిగింది అంటే మీరు ఇప్పుడు లేవలేని స్థితిలో ఉన్నారు కదా, అసలు ఎలా జరిగింది అది?
అదే బ్యానర్ కడతా ఉంటే అత్తారింటి
ఏ సినిమా అండి? ఏ సినిమా? అత్తారింటికి దారేది సినిమాకు బ్యానర్ కడుతూ ఉంటే గోడ పడిపోయింది.
పడిపోయింది.
పడిపోయి మొత్తానికి అంటే ఇప్పుడు ఎలా ఉందని సిచ్యువేషన్?
మొత్తం బెడ్షీట్ టోటల్ బెడ్షీట్ అయిపోయినా.
మొత్తం బెడ్డా? అంటే బెడ్ మొత్తం టోటల్గా. ఆహా, అంటే నడుము దగ్గర నుంచి కిందకి ఏది పనిచేదా?
ఇక ఏం పని చేయాలి
మరి ఈ స్థితిలో ఉండి కూడా మీరు మొన్న సినిమా చూశారంటే ఎలాగా? అంటే అంత అభిమానం ఎందుకు?
ఇక అంతే. ఒకసారి అభిమానం పెంచుకుంటే సత్యరా పోలేదు. అది ఉన్నా పోయినా లేకపోయినా సరే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ బాగుంది, మంచి మెసేజ్, పవర్ఫుల్ బ్యాక్.
చూసారు ఇంతకీ సినిమా ఎలా ఉంది వకీల్ సాబ్? మీకు యాక్సిడెంట్ ఎప్పుడైందంటే ఒకసారి చెప్పండి. యాక్సిడెంట్ ఎప్పుడైంది?
2013
2013లో. అది మన అత్తారింటికి దారేది టైంలో అయింది.
అత్తారింటి
తర్వాత అయిన తర్వాత ఇప్పుడు మీకు ఎలా అంటే మీ పరిస్థితి చూస్తేనేమో ఏమీ లేదు. అంటే నాన్నగారు ఏం చేస్తుంటారు? నాన్నగారు కూలి పని, అమ్మగారు?
కూలీ పని చేస్తున్నాడు. అమ్మాయి 1 5
నాన్నగారు కూలి పని. మీరేం చేసేవారు మామూలుగా?
Auto driver.
Auto driving. Auto driving చేస్తూ మీరు పోషించేవారు.
జీవనం లేదు.
మ్యారేజ్ ఏమి అవ్వలేదుగా? మ్యారేజ్ అవ్వలేదు. అయితే కూలి పని చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం పోషణ ఎలాగా మీకు? మీరు అమ్మ నాన్న చూస్తున్నారు.
అమ్మ నాన్న అదే
అంటే ఇప్పుడు ప్రస్తుతం బెడ్ రెస్ట్లో. ఇంకా అంటే తర్వాత మీకు దీనికి లెగిసే అవకాశం ఉందని చెప్పారా డాక్టర్స్ ఏమన్నా?
అది ఆ మందులు డబ్బులతో పని ఏదైనా సరే
డబ్బులతో పని అన్నారు. అంటే లెగుస్తారా మీరు మామూలుగా చెప్తున్నారా?
లేస్తాను సాధించాడు డాక్టర్.
అంటే ఏంటి ఇంజూరీ, మెయిన్ ఇంజూరీ ఏంటి అసలు?
బ్యాక్ అదే బ్లడ్ సర్క్యులేషన్ అవ్వక అయింది, ఆగిపోయింది.
ఆహా! బ్లడ్ సర్క్యులేషన్ అవ్వకుండా మొత్తం ఆగిపోయింది. మీ పనులు మీరు చేసుకోగలరా?
అసలు మా అమ్మాయి చేస్తుంది మొత్తం, మా అమ్మాయి.
మీ మమ్మీ మొత్తం అంతా. ఓకే. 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 అదండి పరిస్థితి. గుబ్బల సత్తి గారి పరిస్థితి అలా ఉంది. మీరు దెబ్బ తగిలిన తర్వాత బెడ్ మీద ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చి కలిశారు అనేసి విన్నాము. అంటే ఎప్పుడు వచ్చారండి ఆయన పవన్ కళ్యాణ్ గారు?
2017లో వచ్చారు.
2017లో వచ్చారు మీ దగ్గరికి.
17.
ఏమన్నా హెల్ప్ చేశారా మీకు?
48,000 చేశారు.
48,000?
8,000 48,000 ఇచ్చి నేను ఉన్నానని చెప్పి భరోసా ఇచ్చి వెళ్ళిపోయారు అనమాట.
ఆహాహా! ఆహాహా! అంటే ఆ అమౌంట్ మీకు మెడికల్‌గా మీకు సపోర్ట్ అయింది.
మెడికల్గా ఇచ్చారు అనమాట.
తర్వాత మీకు 1 lakh ఏదో ఇచ్చారు అనేసి అన్నారు. అది ఎప్పుడండి?
అప్పుడు హాస్పిటల్ వెళ్తామని చెకప్లు వెళ్తామని చెప్పి 1 lakh check రాసి ఇచ్చారనమాట.
ఎక్కడికి వెళ్ళారు మీరు అప్పుడు?
అప్పుడు పార్టీ ఆఫీస్ కాడికి,
ఆహా! ఎక్కడ విజయవాడ వెళ్ళారా?
హైదరాబాద్ ఆఫీస్ కాడికి నేను మా అమ్మ వెళ్ళాము.
హైదరాబాద్ పార్టీ ఆఫీస్కి ఎప్పుడు వెళ్ళారు అప్పుడు? ఆహా! ఎప్పుడు ఎన్ని రోజులు అవుతుందండి?
2018 వెళ్ళాం.
2018లో పార్టీ ఆఫీస్కి వెళ్ళారు.
వెళ్ళాం, కలిసాం.
వెళ్ళి కలిసారా సార్ని?
కానీ ఆయన రాలేదు, వాళ్ళు బిఏ వాళ్ళతో ఇచ్చి పంపించారు అన్నమాట.
ఆహా! ఇచ్చి 1 lakh check ఇచ్చారు.
వాళ్ళ ఇచ్చారు. అదే చెక్ తీసుకొని కేరళ వెళ్ళాం. కేరళ వెళ్ళాం.
కేరళ. ఆహా! కేరళ వైద్యానికి తీసుకెళ్లారు. ఓకే. ఓకే.
వెళ్ళేసరికి మంచిగా అయింది. అయ్యే టైంలో ఇక పిఏ ఫోన్ నెంబర్ పనిచేయలేదు. ఆ ద్వారా ఇక వచ్చేసినాం రిటర్న్.
పర్లేదా ఇప్పుడు బాగానే ఉంది?
ఓకే, కేరళ వెళ్ళిన నుంచి మంచిగానే ఉంది.
కేరళ వెళ్ళిన తర్వాత నుంచి. అంటే అదండి పరిస్థితి. ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఒక శిఖరం. ఆయన ఎక్కడో మూలన అంటే మారుమూల ప్రాంతంలో ఉన్న ఒక వ్యక్తి, అంటే ఒక అభిమానికి, ఒక భక్తునికి, తన భక్తునికి 1.5 లక్షలు సహాయం చేశారు అంటే అది మనం అది మాటల్లో చెప్పేది కాదు, అంతే కదా. ఎందుకంటే ఈ రోజుల్లో ఎవరికి ఎవరు పట్టించుకునే స్థితిలో లేరు. కానీ ఒక అభిమాని ఎవరో తెలియదు మనకి, అంతే కదా. ఈయన ఎవరో ఎవరికి తెలియని పరిస్థితి. ఆయన ఒక శిఖరం, ఆ శిఖరం వచ్చి సాయం చేసి తను ఇప్పటి వరకు వైద్యానికి అంత చేసుకున్నారు, ఇచ్చారు. మనందరికి కూడా ఒక బాధ్యత ఉంది. అంటే ఒక మన తోటి సోదరుడు, ఎందుకంటే తోటి సోదరుడు కనీసం 2013లో యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్ అంటే ఆ గోడ కూలి పడిపోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈయన బెడ్ మీదే ఉన్నాడు. అంటే సంపాదించుకోలేని స్థితి, పెళ్లి లేదు, నిజంగా పెళ్లి పిల్లనిచ్చే స్థితిలో లేరు ఎవరు. తన తిండి తను సంపాదించుకోలేని స్థితిలో ఆయన పడి ఉన్నారు. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ అభిమానులు ఎవరైనా సరే, అభిమానులు అందరికీ మన గుబ్బల సత్తి గారి అకౌంట్ నెంబర్ మేము ఇస్తాము. ఎంతో కొంత మీకు తెలిసిన 10, 15 ఎంతో కొంత మనం సాయం చేద్దాం. సాయం చేసి ఆయనకి, అంటే నాకు తెలిసి ఇప్పుడు చాలా టైం ఆయన కోలుకోవాలంటే చాలా టైం పట్టుద్ది. ఎందుకంటే సార్ మీ వయసు ఎంత ఉందండి?
నాకు 32.
32. అంటే 32 వయసులో, అంటే 32 సంవత్సరాల వయసులో పెళ్లి చేసుకొని పిల్లల్ని కనాల్సిన వయసులో ఆయన ఇంకా మనకి చూస్తున్నారు, మీరు బెడ్ మీదే ఉన్నారు అంటే ఆయన ఏ స్థితిలో ఉన్నారో మనం అర్థం చేసుకో. కూడా పవన్ కళ్యాణ్ అభిమాని ఈయన మనం ఇక్కడ తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈయన ద్వారా మనం ఈయనకి హెల్ప్ చేద్దాం. ప్రతి ఒక్కరు అంటే అభిమానులు ఎవరైనా సరే మనం ఈయనకి హెల్ప్ చేద్దాం. అదేవిధంగా ఆయన బాధను ఒకసారి మనం వాళ్ళ మమ్మీ వాళ్ళ మదర్తో కూడా ఒకసారి మాట్లాడదాం. ఆవిడ ఏం చెప్పుద్దో చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం gubbala sathi గారి మదర్తో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆవిడ వచ్చారు. అమ్మ, మీ పేరేంటమ్మా?
సీతామహాలక్ష్మి అండి నా పేరు.
సీతామహాలక్ష్మి గారు. ఇలా జరిగింది కదమ్మా, ఎప్పుడు 2013లో జరిగింది అంటున్నారు కదా?
అవునండి. 2013 అత్తారింటికి దారి సినిమా.
అత్తారింటికి దారే సినిమాకి.
హ్మ్.
అంటే ఆ టైంలో మీరు దెబ్బ తగిలింది కదా, పవన్ కళ్యాణ్ గారిని కలిసారా మీరు? తర్వాత కలిసారా?
అంటే పవన్ కళ్యాణ్ గారిని ట్రై చేశాం కానీ, తర్వాత ఇక్కడ kothagudem గెస్ట్ హౌస్‌కొచ్చినప్పుడు అప్పుడు కలిసారు.
కలిశారు.
కలిసారు.
ఆయన సపోర్ట్ చేశారు, బాగానే చేశారని.
చేశారండి. చేశారు గానీ తర్వాత ట్రీట్మెంట్ గురించి కొంచెం ఇబ్బందులు గురి గురి
ఇబ్బంది అవుతుంది. ఏం చేస్తారండి మీ హస్బెండ్ గారు? మీరు ఏం చేస్తారు?
కూలీ పని.
కూలీ పని.
కూలీ పని చేస్తారు.
కూలీ పని చేసుకుంటూ.
హ్మ్.
అయితే ఇప్పుడు ఇలా జరిగిందమ్మా, డాక్టర్ గారు ఏమన్నారమ్మా? అంటే బాగా వద్దన్నారా లేకపోతే లెగ్స్?
అంటే అండ్ ఇప్పుడు ఇక్కడ kothagudem మందుల కంటే కేరళ మందులు కొంచెం పనిచేసాయన్నమాట ఆయనకి.
ఆహా, ఓకే అండి, ఓకే.
తర్వాత ఇంకా ట్రీట్మెంట్‌కి డబ్బులు అందక మళ్ళీ ట్రీట్మెంట్ ఆగిపోయిందండి.
ట్రీట్మెంట్ ఆగిపోయింది.
ఆగిపోయింది. అవును.
ఆహాహా.
అయిపోయింది. ఆయనంటే బాగా అభిమానం అనమాట ఈయనకి బాగాని.
అదేలేండి, అవునవును, అదే తెలుస్తుంది.
హ్మ్.
అయినా అంటే మేమెందుకు, మాకెందుకు జరగడం అంటే మొన్న వకీల్ సాబ్ రివ్యూ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ చెప్తున్నారు, ఇలా gubbala sathi అనే వ్యక్తి అంటే నడుము పడిపోయినా వచ్చి సినిమా చూశారు.
అసలు నా అదే. ఆ! వద్దన్నా సరే వాళ్ళ నాన్నగారు ఎవ్వరు వద్దన్నా సరే నేనెళ్ళిపోవాలనేసి పొద్దుటే 5:30కే స్నానం చేపించేసుకొని గబా గబా ఆటో తెప్పించుకొని ఆ సినిమాకెళ్ళిపో ఆటోలో వెళ్ళిపోయాడాయన.
ఆటోలో వెళ్ళి వెళ్ళిపోయారు.
అందరూ అభిమానులు అందరూ కేకులు అవి కట్ చేసి చేశారు.
కేక్, అవునవును. అయితే ఈ సందర్భంగా మీరు కోరుకునేది ఏంటమ్మా? మీ అబ్బాయికి ఎలా న్యాయం చేయాలనుకుంటున్నారు?
న్యాయం ట్రీట్మెంట్ అనే అమౌంట్ అని చూస్తున్నామండి.
ట్రీట్మెంట్కి అమౌంట్ కావాలి. అంటే 7 సంవత్సరాల నుంచి అన్నారు, చాలా మీరు చాలా సేవ చేస్తున్నారు, మీకు దండం పెట్టచ్చు.
ఆ! వద్దు.
ఎందుకంటే ఈ రోజుల్లో అంతే కదండి.
అవును.
అంటే 7 సంవత్సరాలుగా అంటే ఎదిగిన బిడ్డ మనకి ఒళ్ళో ఇలా పడుకొని ఉంటే ఎవరికైనా బాధ ఉంటుంది.
ఆ!
కాబట్టి మనం సాధ్యమైనంత వరకు మన ఫ్యాన్స్ అందరూ ఉన్నారంటే తోటి మేము అందరూ ఉన్నాము, మేము కష్టపడతాం, మేము చేస్తాం.
ఆ!
ఏదో ఒకటి మేము మా ఛానల్ ద్వారా అయినా కానీ మా ఉన్నారు, మా ఫ్రెండ్స్ ఉన్నారు, ఏదో ఒకటి మేము చేస్తాం, మా వంతుగా మేము చేస్తాం. అంటే మేము అంతా చేయలేము, చేయలేకపోవచ్చు, కానీ మా వంతుగా మేము చేస్తాము.
అవునండి. అవును.
కాబట్టి ఇంకేంటండి, ఇంకేం చేస్తుంటారు ఇంకా మీరు? ఇంకా ఈయన
ఇంకేం లేదండి. ఈయనతోటి ఇంకా వాళ్ళ నాన్నగారు ఇంకా పనికెళ్దాం ఇంకా అంటే కార్పెంటర్ పనికెళ్తారు.
ఏం చేస్తారా? నేను కూలి పని అంటే ఏం చేస్తారు? Carpenter work.
అంటే కూలీగా అన్నీ హెల్పింగ్‌గా అవి సామాన్లు అందియడం అవి చేస్తా ఉంటారనమాట.
ఆహా, హెల్పర్.
ఆయన కూడా రావద్దంటున్నారు పనికి, పెద్ద ఏజ్ అయిపోయింది కదా! కళ్ళు కనబడట్లేదు రావద్దని అంటున్నారు గానీ, ఇంకా తప్పదు కదా!
పెద్ద జీవనోపాధి.
జీవనోపాధి ఇంట్లో.
సొంత ఇల్లు అమ్మేది?
జీవనోపాధిలో.
సొంత ఇల్లా?
నాన్నగారు వాళ్ళ ఇల్లండి. మా నాన్నగారు ఇల్లు.
ఆహా, మీ నాన్నగారు వాళ్ళ ఇల్లు, మీ నాన్నగారి ఇంట్లో ఉంటున్నారు.
ఉంటున్నాము. అంటే కంపెనీ క్వార్టర్‌లో ఉండేవాళ్ళము. అది కరెంట్ అయి కట్ చేసేసారనమాట అక్కడ డౌన్‌లో.
ఓకే ఓకే ఓకే. ఆహా,
ఇక్కడ ఇగ ఈయనకి కావాలి కదా అన్ని సౌకర్యాలు.
అన్ని సౌకర్యాలు. అవును.
లేక ఇంక అని ఇంకా మా అన్నయ్య వాళ్ళు మణుగూరులో ఉంటారు.
అద్దెంట్లో అయితే ఇబ్బందవుద్ది. అవును. హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికి ఇట్లా ఉంటున్నాం అన్నమాట ఇక్కడ.
ఓకే. ఓకే. ఓకే.
అంతే.
ఆహా! మీ అన్నయ్య వాళ్ళ తాలూకా ఇది.
ఆ! అన్నయ్య వాళ్ళది.
అన్నయ్య వాళ్ళదిది.
ఆ! అన్నయ్య వాళ్ళదే.
ఓకే. ఓకే. ఓకే.
అదే.
హ్మ్. అయితే ఇంకా మీ రిలేటివ్స్ ఆళ్ళందరూ సపోర్ట్ చేస్తారమ్మా? మీ వైద్యానికి గాని, దేనికైనా చేస్తుంటారా?
ఇంగ రిలేటివ్స్ అంటే ఇంకెవరు అంత సహకారం లేదండి ఇంకా.
ఎవరు పట్టించుకోరనమాట.
లేదండి.
హ్మ్. అంటే ఇంకా మీ రెక్కల కష్టం మీద మీరు పోషించాలి, మీరు బతకాలి, మీ బిడ్డను కూడా బతికించుకోవాలి.
ఇగ పాపం ఆ! బతికించుకోవాలని. ఇంక ఏం లేదు ఇంకా.
హ్మ్. ఏం లేదు.
హ్మ్.
అయితే మొత్తానికైతే మనం వైద్యం చేపిస్తే నడుస్తారని చెప్పారా?
కేరళలో చెప్పారండి.
ఆహాహా!
వైద్యం చేపిస్తే అంటే పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ఒక 1,00,000 ఎంతో చెక్ ఇచ్చారండి. ఇస్తే ఇచ్చారు.
అదే 1,00,000 ఇచ్చారంటున్నారు.
ఇచ్చిన తర్వాత అక్కడ వాళ్ళు ఫిజియోథెరపీ బాగా చేయించమన్నారనమాట.
ఓకే. ఓకే.
ఫిజియోథెరపీ ఎక్కువ ఉండాలనమాట.
ఓకే. అవునవును. హ్మ్.
ఇక మళ్ళీ ఫిజియోథెరపీకి మనీ లేక ఇంకా ఆగిపోవాల్సొచ్చింది అనమాట.
ఆహా! మనీ లేక.
మళ్ళీ కేరళ తీసుకెళ్ళలేదు. అది ఫిజియోథెరపీ ఒక 6 మంత్స్, 7 మంత్స్ అట్లా చేయించమన్నారు.
చేపిచ్చాలి. ఆహాహా!
చేపిచ్చాను.
ఏం చదువుకున్నారమ్మ? బాబు ఏం చదువుకున్నాడు?
Inter second year.
inter చదివి ఆటో ఫీల్డ్‌లోకెళ్ళాడు.
ఆ! ఆటో హైదరాబాద్‌లో ఉండేవాడండి. హైదరాబాద్ నుంచి kothagudem వచ్చి ఆటో.
హ్మ్. మామూలుగా ఇప్పుడు ఒక ఒక విషయం అడుగుతానండి. మామూలుగా ఈ వయసులో పిల్లలు ఎళ్లి అభిమానం అంటే హీరోలంటే మామూలుగా పిచ్చుంటది చిన్న పిల్లలకి.
అవును.
ఎళ్లి వాళ్ళతో తిరిగి వాళ్ళ సినిమాలకి బ్యానర్‌లు కడుతూ ఉంటారు. అంటే మీరెప్పుడు ఏమన్నా తిట్టారా? అంటే మీరు వద్దురా, ఎళ్ళొద్దురా మీరేమన్నా తిట్టేవారా మీరు?
ఆ! నేను నాకంటే ఎక్కువ అంకుల్ బాగా అనేటోళ్ళు.
ఆ!
చూడొచ్చు పిచ్చుంటే ఒకసారే చూడాలి గానీ ఇన్ని సార్లు సినిమా చూత్తావు బాగా పిచ్చని.
హ్మ్.
కేకులు కట్ చేయడం, ఫ్లెక్సీలు కట్టడం, అక్కడ అత్తారింటి దారి అంతకుముందు ఏ సినిమా అయినా సరే పంజా ఇవేవో సినిమాలున్నాయి.
హ్మ్. అవునవును.
చాలా సినిమాలున్నాయి.
సినిమాలున్నాయి. అవును.
ఫోటోలు చేయించడం అన్నీ అన్నమాట.
హ్మ్.
ఆ రోజు కూడా అన్నారు. ఒక సినిమా చూసి వచ్చేయొచ్చు కదా! సినిమా బాగా పాల్వంచ ఎళ్లి చూసి మళ్ళీ kothagudemలో వచ్చి చూసారనమాట.
సినిమా పాల్వంచ. హ్మ్. పాల్వంచలో చూసి మళ్ళొచ్చి ఇక్కడ kothagudemలో చూసారు.
హ్మ్. చూసాను.
ఆహాహా!
చూసిన తర్వాత ఇట్లా జరిగింది.
ఇట్లా జరిగింది.
హ్మ్.
అంటే
అయినా సరే ఈ టీవీలలో వచ్చినా సరే వదలడు.
వదలడు. హ్మ్.
అస్సలకి వదలడు.
హుహుహు.
అసలు ఒక్క మాట కూడా ఏదైనా చిన్న మాట కూడా అననీయడు. అసలు ఆయనంటే అంత హ్మ్.
అభిమానం. హ్మ్.
ఆయన కోసం నా ప్రాణమైనా ఇచ్చేత్తా నీకెందుకు అన్నట్టు మాట్లాడతారు అంకుల్ తోటి.
ఆహాహా! హుహు.
ఆ!
ఇప్పుడు గొడవలవుతుంటాయా మీ విషయంలో మీ హ్మ్.
ఈ సినిమా విషయంలోనే.
అదే సినిమా విషయంలో గొడవలవుతుంటాయి.
అదే ఎందుకు నీకంత ఇదంటే నేను ఆయన కోసం ఎంతకైనా ఉంటాను అన్నట్టే ఇంకా.
ఇది హ్మ్.
హ్మ్.
ఆహాహా!
హ్మ్.
ఎంతకైనా ఎళ్తాను అన్నట్టు.
వెళ్తాను.
హ్మ్.
హ్మ్.
అయినా ఇంత జరిగినా కూడా ఏ అభిమాని కొందరికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ సార్ కూడా మంచి చేసినట్టే కదా!
ఆ!
అంటే 1,50,000 రూపాయలంటే ఇచ్చినట్టే కదమ్మా!
చేశారు. ఆ! చేశారు.
హ్మ్.
అసలు గెస్ట్ హౌస్‌కొచ్చినప్పుడు మమ్మల్ని ఎంత అసలు ఆదరించి అసలు చేతులు పట్టుకొని ఎళ్లి కూర్చోబెట్టి మమ్మల్ని ఎంతో ఇదిగా అసలు హ్మ్.
హ్మ్. అభిమానంగా బాగా ఆదరించారు. హ్మ్.
మేమసలు అంటే అంత మీరేం బాధపడొద్దు నేనున్నాను నీ పెద్ద కొడుకులాగా మీకు చేస్తాను అని అన్నారు గానీ చెప్పారనమాట.
చెప్పారు. ఆ! కానీ తర్వాత మీ ఆయనకి మీకు కమ్యూనికేషన్ అంటే ఎళ్ళలేకపోయారు మీరు ఆయన దగ్గరికి.
ఇక తర్వాత కలవలేక గ్యాప్ వెళ్ళలేకపోయాం మళ్ళా ఇంకా.
అదే. ఎప్పటికెళ్ళినా ఆయన ఆదరిస్తారు. అది తప్పేం కాదు గానీ మనకి తెలీదు ఆయనకు.
హ్మ్. అదే. అదే ఇంక ఇలాగే మానసికంగా బాధ
హ్మ్. మళ్ళీ ఏమన్నా ప్రయత్నం చేస్తారమ్మా ఎళ్ళడానికి? సార్‌ని కలవడానికి ఏమైనా ప్రయత్నం ఏమైనా చేస్తారా?
ఏం చేస్తున్నారు బాబు
ఎళ్తారా?
పోవాలా, ఏ కరోనా టైం అని చెప్పి ఆగిపోయాను.
ఆహాహా!
ఆగిపోతున్నాం సంవత్సరం నుంచి.
Corona time. అంటే ఎప్పుడైనా సార్ ఏమన్నారు మీతో అప్పుడు డబ్బులిచ్చేటప్పుడు మీరేమన్నారు సార్ మీతో?
హ్మ్.
ఎప్పుడైనా రమ్మన్నారా? లేకపోతే ఆ!
రమ్మన్నాడు.
ట్రీట్మెంట్‌కి ఎప్పుడైనా అవసరం ఉంటే రండి అని చెప్పారు.
ఆ!
హుహు. కాబట్టి ఇలా ప్లానింగ్ ఉంది. ఓకే. ఓకే. ఇంకేనా మీ అబ్బాయి గురించి ఏం చెప్తారమ్మా మీరు? ఏంటి ఏం కావాలి? ఏంటి ఏం చెప్తారు మీరు?
ఇంక ఏముందండి, ఆయన ఏమడిగితే ఇంక అదే ట్రీట్మెంట్ అడుగుతున్నాడు కదా!
ఆహా!
చేపిద్దామని ఆశ.
హుహు.
ఇంకా తన కాళ్ళ మీద తను నిలబడితే బావుండు కదా అని బాధ కదయ్యా ఎవరికైనా గాని.
అదేలే. అంతేలేమ్మా. అవునవును.
అదే. ఏదో మామూలుగా అంటే ఏదైనా చేయించగలం గానీ, ఇంతంటే మేము మాత్రం చేయించలేని పరిస్థితి కదయ్యా ఇంకాను.
ఇంత చేయలేరు. అవునమ్మా. అవునవును. హ్మ్.
ఏదో అట్లా ఇంకా సేవ చేసుకుంటాను చూసుకుంటా ఇంక జీవితం అట్లా ఎలా తీసుకుంటున్నాను.
హ్మ్. అదేలేమ్మా.
అంతే. అదంటే మహా ఇది ఎవ్వరికి ఉందో ఏమో నాకైతే తెలియదు కానీ బాగా అసలు ఎంత ప్రేమ అంటే ఆయన అంటే అసలు ఈయనకి.
హ్మ్. అదే.
వీళ్ళందరినీ వాదిస్తూ ఉంటాడు, నీకేంట్రా మీ అన్న మేమంతా అంటే ఆపోజిట్గా మాట్లాడిన అస్సలు ఊరుకోడు అసలుకి.
హ్మ్. అదే అవును. డిస్కషన్ జరుగుతుంటాయిగా. హీరోస్, హీరో అభిమానుల మధ్య డిస్కషన్.
యా, అంత డిస్కషన్ చేస్తాడు అనమాట.
హ్మ్.
అదే అదే.
ఓకే. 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 మీరు మీరేమైనా చూసారమ్మా సినిమాలేమైనా చూస్తుంటారా మీరు?
చూస్తా.
చూస్తా ఉంటారు. హ్మ్.
సుస్వాగతం అయ్యి చూసేవాళ్ళం. ఇంకా తర్వాత ఇక మానేసాం.
ఆ! తర్వాత ఇంకా మానేశారు.
ఇంకా టీవీలో వస్తున్నాయి కదా, ఇంక టీవీ వచ్చినప్పుడు ఇంకా ఆయనతో పాటు కూర్చొని చూడాల్సింది కదా.
ఆ! చూడాల్సిందేనా?
చూస్తా. ఇంక ఈయన్ని చూసుకుంటా ఇక టీవీ పెడతాడు కదయ్యా, ఇక చూస్తూ ఉంటాం అన్నమాట.
హ్మ్. అవునవును. హ్మ్.
ఇంకా చూస్తాం.
హ్మ్. అదేమ్మా.
వీళ్ళ నాన్నగారు కూడా ఇప్పుడు ఈయన చేయబట్టి వీళ్ళ నాన్నగారు కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమాలే చూస్తున్నారు అన్నమాట.
ఆహా! ఆహా! ఫ్యాన్ ఆయన కూడా.
ఇక అయిపోయారు.
ఆహా!
అది.
అదేలేమ్మా. అదే. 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 కానీ అది ఏంటంటే మన మన ప్రమేయం లేని యాక్సిడెంట్ కదా అది. మనకు అదేదో పొరపాటున అలా జరిగిపోయింది అది.
అదే అదే. జరిగిపోయింది, అది జరిగిపోయింది అయ్యా.
జరిగిపోయింది. కానీ దానికి మనం చేయలేని పరిస్థితి.
ఏం చేయలేని పరిస్థితి అయిపోయింది అయ్యా.
బట్ ఎప్పటికైనా మేము కోరుకునేదంటే మళ్ళీ ఆయన మళ్ళీ లెగాలి అనేది మేము కోరుకుంటున్నాము.
అదే.
అదండి. ఓకే. కన్ను గారు, ఇప్పుడు మీ ఫ్రెండ్‌కి ఏ విధంగా సాయం చేయమంటారో మన అభిమానులందరికీ ఒకసారి ఒక అంటే చెప్తావా, అడుగుతావా? అమ్మంటారు.
అందరికీ నమస్కారం. మా అన్నయ్య గారికి ఇలా అత్తారింటి దారప్పుడు జరిగింది. మా అన్నగారు పవన్ కళ్యాణ్ గారిని కలవడం కూడా జరిగింది. అన్న కూడా చేశారు, పవన్ కళ్యాణ్ సార్ చేశారు, సాయం చేశారు. అందులో మనం చేసేది ఏంటంటే మన ఫ్రెండ్స్, మన ఫ్యాన్స్, మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి మన అన్నకి మన ఫ్యాన్స్ చేసుకొని అన్నయ్యని లెగిసి మళ్ళీ మన తెర మీదకి మళ్ళీ మన అన్నయ్య వచ్చాడు అని తెలిపటానికి మనం ఈ న్యూస్ వచ్చింది. మళ్ళా మళ్ళా మనకి కావాలని రోడ్డు మీద రావాలా, బ్యానర్లు కేకుల కటింగ్ కానీ ఈ అన్న కోసం లెగిసి ఒక్క సాయం చేయండి. మీ తరపు నుంచి ఇంతగానో అడిగేది ఒకటే ఒకటి రిక్వెస్ట్, అన్న లెగిసి మనం తిరగాల. అది మీకు తోచినంత వరకు ఎంతైనా కానీ, అది 10 కానీ 100 కానీ ఎంతైనా మీకు తోచినంత వరకు చేయండి సాయం. మన అన్న మనకి లెగిసి మన రోడ్డు మీదకి వచ్చి మనతో మళ్ళీ అందరం సంతోషంగా ఉండాలని చెప్పేసి మీ అందరినీ ఒకటే చిన్న రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. అన్న లెగిసి తిరగాలి. గూగుల్ పే నెంబర్ మేము చెప్తామండి. మా అన్న సాయం కోసమే మిమ్మల్ని అడిగేది. అన్న ఇల్లు కూడా చూపిస్తాము, అన్న వాతావరణం కూడా చూపిస్తాము. ఈ రోజుల్లో కొడుకులు తల్లిని ఎల్లగొట్టేటోళ్ళని చూసాం కానీ మా అమ్మ దగ్గరుండి మా అన్నయ్యకి సేవలు చేసుకుంటా కూడా కొడుకుని లోపల లోపల కుమిలిపోయి కుమిలిపోయి అందరు కొడుకులు రోడ్డు మీద తిరుగుతున్నారు, నా కొడుకు ఏంది ఇలా ఉన్నాడు అని చెప్పేసి అమ్మ కూడా కుమిలి కుమిలి అనుకుంటే చెప్పలేని పరిస్థితిలో ఉంది అమ్మ. మనకు కావాల్సింది ఒకటే ఫ్రెండ్స్, సాయం చేసేది మన అన్న మనకి లెగాలి, మళ్ళీ మూవీల దగ్గర రావాలి, మళ్ళీ మన అన్న కలవాలి అందరిని మేము కోరుకుంటూ చిన్న సాయం చేయండి బ్రదర్. ఓకేనా? Thank you.